ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి పట్టణంలోని ఎన్ జె ఆర్ భవనంలో హాట్ కామెంట్లను చేశారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పులపై పలు విషయాలను సమన్వయకర్త నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Nakka Bhanupriya, vice chairman Setarasi Balaiah, senior నాయకులు మస్తాన్ యాదవ్తో పాటు కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, నాయకులు ఉన్నారు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు, 76వ పుట్టినరోజు. 5 సంవత్సరాల కాలం పాటు ముఖ్యమంత్రిగా ఉండి అనుకోని పరిస్థితిలో మన నుంచి దూరం అయ్యారు. కానీ ఆ 5 సంవత్సరాల్లోనే ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో వారి మనసులో సుస్థిరమైన స్థానం సంపాదించుకున్నారు. చనిపోయి దేవుడయ్యారు. ఎవరైనా మనిషి దూరంగా ఉన్నప్పుడే వారి విలువ తెలుస్తుంది. అలాంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆరోగ్యశ్రీ అంటే గుర్తొచ్చేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఫీజు రియంబర్స్మెంట్ అంటే గుర్తొచ్చేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రైతన్నలు అడగండి, ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న 5 సంవత్సరాలు ప్రతి రైతు సంతోషంగా ఉన్నాడు. పుష్కలంగా వర్షాలు, సమృద్ధిగా పంటలు. చెప్పుకుంటా పోతే ప్రజలు మన్ననలు ఎలా పొందాలని కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఎలా ఉండాలని ఆలోచిస్తూ వారి కోసం పరితపించారు. పెట్టిన పథకాలు మంచి పథకాలు మేలు చేకూరేలా వారికి అందేలా చేశారు. తర్వాత ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పార్టీ పెట్టి ప్రజల మధ్యలోనే ఉంటూ 3864 కిలోమీటర్ల సుదీర్ఘ పాదయాత్ర చేసి ప్రజల కష్ట నష్టాలు తెలుసుకొని ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ అవసరాలను గుర్తించి వివిధ సంక్షేమ పథకాల ద్వారా ప్రజలకు చేరువయ్యారు.
ఎలక్షన్ ముందర ఇచ్చిన హామీలు కాదు, ఓట్ల కోసం ఇచ్చిన బూటకపు హామీలు కాదు, ప్రజల అవసరాలను గుర్తించి దానికి అనుగుణంగా ఒక 4 పేజీల మేనిఫెస్టోను తయారు చేసి వచ్చిన మొదటి సంవత్సరంలోనే 90% వరకు అమలుపరిచారు మేనిఫెస్టోలో పొందుపరిచిన అంశాలను. వారి తండ్రిలాగా అమ్మ ఒడి అంటే జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తాడు. మనం వెంకటగిరిలో ఉన్నాం. నేతన్న నేస్తం అంటే జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తాడు. రైతు భరోసా అంటే జగన్మోహన్ రెడ్డి గుర్తొస్తాడు. ఎన్నికల్లో ఓడిపోయి ఉండొచ్చు, 11 సీట్లే వచ్చి ఉండొచ్చు, కానీ 40% ఓట్లు అంటే ఇంక ఏ పార్టీకి కూడా ఇన్ని ఓట్లు రాలా, ఈ శాతంలో లేదు. కూటమి అంటే 3 పార్టీలు కలిపి 40% కన్నా ఎక్కువ వచ్చినాయి. కానీ విడదీసినప్పుడు ఏ ఒక్క పార్టీకి కూడా 40% కన్నా ఎక్కువ రాలా. అత్యధిక మెజారిటీ వచ్చిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ సంఖ్యాపరంగా మీరు అపోజిషన్లో ఉండండి అని ప్రజలు తీర్పిచ్చారు కాబట్టి ప్రతిపక్షంలో కూర్చున్నాం. ఎందుకు ఇచ్చారో ప్రజలు ఆ తీర్పు? బాబు మాటలు నమ్మి మోసపోయారు. ఇది మేము చెప్పడం కాదు, ఆయన ఇచ్చిన మేనిఫెస్టోలో చూడండి. ఎన్నికై గెలిచిన తర్వాత ఆయన చెప్పే మాటలు వినండి. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాలు ఆగవు, దానికన్నా ఇంకా ఎక్కువ ఇస్తాము అన్నాడు. మీడియా మిత్రులు మీకు కూడా ఆ QR code pass on చేస్తాం. దానిలో చంద్రబాబు గారి స్పీచ్లు కూడా ఉన్నాయి. ఎలక్షన్ ముందర చెప్పింది, ఎలక్షన్ తర్వాత అంతా మీకు తెలుసు. నేను ఎలక్షన్ క్యాంపెయిన్లో నేను కూడా ఒక జోక్ చెప్పేవాడిని. 14లో నిరుద్యోగ భృతి కింద 2000 ఇస్తానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఎన్నికై ముఖ్యమంత్రి అయిన తర్వాత చెత్తబుట్టలో పడేశారు. ఇవ్వని 2000ని ఇప్పుడు 3000 చేస్తున్నాడు అన్న. అలాగే ఎన్నుకోబడ్డారు, ముఖ్యమంత్రి అయ్యారు. ఏదయ్యా 3000 అంటే స్కిల్ డెవలప్మెంట్ కింద నేను వాళ్ళని స్కిల్ చేస్తున్నాను అంటే ఉద్యోగం ఇచ్చేసినట్టే, నన్ను అడగొద్దు, ఇంప్లిమెంట్ చేశాను, అయిపోయింది. అడిగితే నాలుక మందం. 18 సంవత్సరాలు వస్తే ప్రతి అమ్మాయికి నెలకి 1500 అంటే 18,000 సంవత్సరానికి. ఎక్కడ అది అంటే P4 కింద పెట్టేశాను, అయిపోయింది, నన్ను అడగొద్దు. అడిగితే నాలుగు మందం. ఫీజు రీయింబర్స్మెంట్ చంద్రబాబు నాయుడు గారి కొడుకు లోకేష్ గారే మంత్రి. 19లో గవర్నమెంట్ మారినప్పుడు పాత క్యారీ ఫార్వర్డ్ అవుతాయి. ఆ రోజు 2100 కోట్లు బకాయి పెట్టిన తెలుగుదేశం ప్రభుత్వాన్ని వైసీపీ ప్రభుత్వం వచ్చి 6 నెలల లోపల తీర్చేసింది. 4300 కోట్లు ఒకేసారి ఇచ్చింది. ఒక సంవత్సరం పైన అయింది. 2700 కోట్లు బకాయిలు అన్నారు. ఈ సంవత్సరం 4 క్వార్టర్లు 3200 కోట్లు. ఇప్పటి వరకు ఇచ్చింది 800 కోట్లు ఒక్క క్వార్టర్కి సంబంధించి. ఒక్క క్వార్టర్ ఇచ్చారు. ప్రజలు అడుగుతున్నారు, ఎలక్షన్ వరకు హామీలు ఇవ్వటం, ప్రజలు ఓట్లు వేసిన తర్వాత వాళ్ళు విస్మరించడం, వాళ్ళని మర్చిపోవటం ఈ కూటమి ప్రభుత్వానికి, మరీ ముఖ్యంగా తెలుగుదేశానికి పరిపాటి అలవాటైపోయిన పని. ఇది ప్రజల్లోకి తీసుకువెళ్ళి మీకు జరిగిన అన్యాయం ఇది, మీ వెంటే మేము ఉన్నాము, మీ తరఫున మేము పోరాడతాము, ఆ రోజు ఇచ్చిన పథకాలని తెలియజేయండి అని ఇంటింటికి మన ప్రభుత్వం కింద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రతి ఊరు ప్రతి ఇల్లు తిరిగాం. ఇప్పుడు కూడా వెళ్ళి తెలియజేయమన్నారు, ఊర్లలోకి వెళ్ళండి, విషయాలు తెలియజేయండి అని. తప్పకుండా చేస్తాం. అదే కూటమి ప్రభుత్వం వారు ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు కూడా ప్రజల్లోకి వెళ్ళి మనం చేసిన మంచి పనులు తెలియజేయమంటున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఎవరికి పాల్పోవటంలా మనం ఏంది, ప్రజల్లో పోవటం ఏంటి, మనం ఏం మంచి పనులు చేసాము, ఏ ఒక్క హామీ నిలబెట్టుకోలేదు. అమ్మ ఒడి ఇంటికి ఒకరంటే మనం నలుగురికి కానీ 5 మందికి కానీ 15 లెక్కలు అందరికీ నేర్పించాము. 15 1 15, 15 3 30, 15 3 45, 15 4 60. కోతలు ఉండము అన్నాము. ఒక సంవత్సరం కాలం ఎగ్గొట్టాం. రెండో సంవత్సరానికి ఇచ్చేది కోత పెట్టాం. 15 13 చేసాం. మేము లెక్కలు చెప్తున్నాం ఎంతమంది తల్లులకి రావాలి అమ్మఒడి అనే ప్రోగ్రాం. పేరు మార్చారు, కానీ ఇప్పటికీ ప్రజల్లో అమ్మఒడి అంటేనే గుర్తొస్తుంది. ఇంకే పేరు పెట్టినా వాళ్ళకి గుర్తు రావటంలా. గ్యాస్ సిలిండర్లు అందటంలా, ఉచిత బస్సు ఇంకా మొదలు పెట్టలా, రైతన్నల్ని గాలికి వదిలేశారు. ఆంధ్ర రాష్ట్రంలో ఏ వర్గంలోనూ ఎవ్వరూ సంతోషంగా లేరు అనే మాట వాస్తవం. జగన్మోహన్ రెడ్డిని ఎంత తొందరగా ముఖ్యమంత్రిగా చూడాలనుకొని రాష్ట్ర ప్రజలు ఉరవరలాడుతున్నారు. 27లో జమిలీ ఎలక్షన్స్ రావాలి, వస్తున్నాయి, జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేస్తాము అని కృతనిశ్చయంతో ఉన్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. అందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు, మీరు పోయి తెలియజేయండి అని. తప్పకుండా తిరుగుతాం. పార్టీ పటిష్టంగా ఉంది, ప్రజలతో మమేకమై ఉన్నాం, వాళ్ళ మధ్యనే తిరుగుతాం. బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగం అనే కొత్త పద్ధతి ప్రకారం ఈ కూటమి ప్రభుత్వం పాలన చేస్తుంది. మొదట్లో ఆ పుస్తకంలో ఏదో 4 పేర్లు రాసుకుంటున్నాడు అనుకున్నాం, రాజ్యాంగాన్నే మార్చేస్తుంది.
మీ అందరికీ తెలుసు, రాజకీయ పార్టీలు అన్నప్పుడు విమర్శలు ప్రతి విమర్శలు ఉంటాయి. ఒకప్పుడు హుందాగా ఉండుండొచ్చు, ఇప్పుడు కొంచెం కఠినతరంగా మారి ఉండొచ్చు. కానీ విమర్శ విమర్శే. అధికారంలో ఉన్న వాళ్ళని ప్రతిపక్షం ఎత్తి చూపిస్తుంది. మేము చెప్తాం, వెంకటగిరిలో జరిగే అరాచకాలు ఎలా ఉన్నాయి, మెనూ కార్డ్ లాగా అమౌంట్ ఉంది, అవునా కదా? వెంకటగిరిలో ఆక్రమణకి ఇంత, అక్రమాలకి ఇంత, రౌడీ మామూలు ఇంత, ఖాళీ స్థలం ఉంటే ఒక రాయి వేయటం, దానికి పచ్చరంగు. పోయిన నెలలో ఇక్కడ తహసీల్దార్ రిటైర్ అయ్యాడు. చాలా కష్టపడి పనిచేశాడంట. వెంకటగిరి ప్రజలందరూ చెప్తున్నారు, రాత్రి 12, 1 గంట, 2 గంటలు లేదు సార్, పని చేస్తానే ఉన్నాడు సార్, సంతకాలు పెడతానే ఉన్నాడు. అది కంటిన్యూ అవుద్ది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, నువ్వు ఏ కన్నంలో దాక్కున్నా, నువ్వు రిటైర్ అయినా, విదేశాలకు పారిపోయినా తీసుకొచ్చి చట్టం ప్రకారం శిక్ష నుంచి తప్పించుకోలేవు. ఇక్కడ నాయకులు చాలా తెలివైన వాళ్ళు అనుకుంటారు, ప్రభుత్వ భూమిని ఆక్రమిస్తాం, దొంగ పట్టా సృష్టిస్తాం, అమ్మేస్తాం, రేపు వచ్చినప్పుడు మా చేతుల్లో ఏం లేదు. ఇలాంటి స్థలాలు కొనే వాళ్ళకి మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ముందస్తుగా వారిస్తున్నాం, మోసపోవద్దు, రేపు ఇబ్బంది పడద్దు. ఇదివరకు గూడూరులో వినేది మెనూ కార్డు ఉండేదని, ఇప్పుడు వెంకటగిరిలో వింటున్నాం.
ఎన్నుకుంది ప్రజలకు మేలు చేయాలి, మంచి చేయండి, మన్ననలు పొందండి. ఇదే మన చివరిసారి, వీలైనంత వరకు దోచుకుందాం, ఎవరిని లెక్క చేయాల్సిన అవసరం లేదు. ఈ సాయం సంప్రదాయాల పరంపరగా విమర్శలు చేసినప్పుడు దానికి ప్రూఫ్తో పాటు నిర్దిష్టంగా ప్రతి విమర్శ కూడా చేయొచ్చు. కానీ కోవూరులో ఏమైంది? ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేశారు. మాటల వాగ్వాదం జరిగింది, విమర్శకు ప్రతి విమర్శలు ఉంటాయి. అందులో అధికారంలో ఉన్నప్పుడు స్వీకరించాలా, తప్పు ఎక్కడుందో చూసుకోవాలా, సరిదిద్దుకోవాలా. ఎందుకంటే అధికారం మీ చేతిలో ఉంది కాబట్టి. నెల్లూరు జిల్లా అంటున్నారు, నెల్లూరు జిల్లానే కాదు, రాష్ట్రంలో కూడా ఫ్యాక్షన్స్ ఉన్న జిల్లాల్లో కూడా ఇలాంటి సంస్కృతి ఎక్కడా చూడలే. రాత్రి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి చేసి ఇంట్లో ఉన్న ప్రతి వస్తువుని ధ్వంసం చేయడం జరిగింది. వారి అమ్మగారు ఉన్నారు, ఒక్కరే. దేవుడి దయ వల్ల ఆమెకేం కాల. తీవ్రంగా ఖండిస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, క్యాడరు చేతులు కట్టుకొని కూర్చోలేదు. వారు కూడా తిరగబడతామన్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి గారే వారించారు. పోలీసులు వచ్చారు, తగిన చర్యలు తీసుకుంటారని. చూద్దాం. ఈ ప్రభుత్వంలో బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం నడుస్తుందా? నడిస్తే తప్పకుండా యాక్షన్ అనేది కనబడుతుంది. లేదు రెడ్ బుక్ రాజ్యాంగం అంటారా, అది కూడా తెలిసి వస్తుంది.
ఆంధ్ర రాష్ట్రమే సంతోషించే రోజు రాజశేఖర రెడ్డి గారి పుట్టినరోజు. ప్రజల వద్దకు వెళ్ళి విషయాలు తెలియజేయమన్నారు. వైసీపీ క్యాడర్గా, లీడర్స్గా మేమందరం సంతోషించిన రోజు ఇది. ఒక్కటే చాలా బాధేసిన విషయం. మంత్రిగా పనిచేశారు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, 6 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. హేయమైన చర్య తీవ్రంగా ఖండిస్తూ మీరు కూడా మీడియా మిత్రులు మీకు కూడా విన్నవించుకునేది, తప్పు ఎక్కడున్నా తెలియజేయండి, చూపించండి. ఒక రాజకీయ పార్టీలో ఎవరైనా తప్పు చేస్తే ప్రతిపక్షంలో ఉన్న మేము దాన్ని భూతద్దంలో చూపించాలని కాదు, ఉన్న వాస్తవాలు తెలియజేయటం మా పని, ప్రజల వద్దకు తీసుకువెళ్ళటం మీ పని. ఇప్పుడు కొత్తగా సోషల్ మీడియా వచ్చింది కాబట్టి ప్రజలందరికీ వెంటనే తెలిసి వస్తుంది. ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడిని ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారు. ఇది ఎప్పుడు జరగలేదు, ఇలాంటివి ఇది ఎక్కడికి తీస్తాయి, దారి తీస్తాయని ఈ హేయమైన చర్యని ప్రతి ఒక్కరూ ఖండిస్తూ మా పార్టీ నాయకుడు వెంట మేమందరూ ఉండామని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
ప్రజలకు సంక్షేమ పథకాల గురించి మాట్లాడాలి అంటే ఈరోజు కూడా అతను మన మధ్య ఉన్నట్టు, ప్రజల మధ్య ఉన్నట్టు, ఉమ్మడి రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అతను పేద ప్రజలకు ఎంతో అండగా ఉండి పేద ప్రజల అవసరాలను అర్థం చేసుకొని వాళ్ళకి కావాల్సిన ఆరోగ్యశ్రీ అయితేనేంటి, ఫ్రీ కరెంట్ అయితే, ఉచిత కరెంట్ అయితేనేంటి, రైతులకు కానీ, అలాగే వర్షపాతం లేకపోతే జలయజ్ఞం కానీ, ఇలాంటి ఎన్నో బృహత్తరమైన కార్యక్రమాలు ముందుకు తీసుకొని వచ్చి ఆయన ప్రజల గుండెల్లో నిలిచారు. ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భాన్ని మనం ఇలా జరుపుకోవటం మనకు ఆనందంగా ఉంది. అలాగే ఆయన భావాలను పుణికిపుచ్చుకొని మన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అంతకు మించి ఎన్నో నవరత్నాల పంటని ప్రజలకు అందించారు. ఇది ఈరోజు మనము అధికారంలో లేకపోయినా కూడా ప్రజల అభిమానంతో 40% ఓటులతో ముందంజ ఉండటం కూడా ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో ఒక జేమ్స్ చెర్రీ అని ఒక మాట చెప్పాడు. ధైర్యంగా ముందు అడిగేసిన రోజు ఆ రోజు అర్ధభాగం విజయం మనం సాధించినట్టే. ఈరోజు ఆ ధైర్యం ఒక జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం, ఆయనతో పాటు ఆయనతో ఉన్న సైన్యం మొత్తం కూడా ఉంది. ఇప్పుడు మనం అందరం చూస్తున్నాం, తను ఎక్కడ కదిలినా కూడా జనసందోహం బారులు బారులుగా వస్తున్నారు అంటే ఆయన ప్రజల గుండెల్లో ఏమాత్రం ఉన్నారు. ఇలాంటివి ఉండాలి అంటే ప్రజలకి తను చేస్తున్న సేవా గుణాలు మనకందరికీ నిదర్శనంగా ఉంటాయి. ఈరోజు జరుగుతున్న ఈ మోసాలకు కానీ, ఈరోజు మా ప్రజలు నమ్మి ఓటేసి ప్రభుత్వాన్ని తెచ్చుకుంటే ఈరోజు ప్రభుత్వం విఫలం అవటం అందరూ గమనిస్తూ ఉన్నారు. ముఖ్యంగా వెంకటగిరి విషయానికి వస్తే వెంకటగిరిలో ఏ విధంగా పరిపాలన జరుగుతుందో మన నియోజకవర్గ ఇన్ఛార్జి మన నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి అన్న ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎందుకంటే మనం ప్రజలు మనల్ని నమ్మి ఓటేసినప్పుడు ప్రజాపాలన చేయాలి కానీ ఇది ఒక అవకాశమే మనం దోచుకోవాలి, మనకు ఇంకోసారి అవకాశం ఉండదు అని మనము ఆ ఉద్దేశంతో ప్రజాపాలన చేయటం సరికాదు. ఇప్పుడే నాకు కొంతమంది ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మనకు సత్యనారాయణ జెట్టి గారు మండలాధ్యక్షుడు ఆ యుగంలో మనకు డంపింగ్ యార్డ్ ఒకటి అలాట్ చేసి ఉండారు. అది కొన్నాము. అది వెంకటగిరి కొన్ని మున్సిపాలిటీకి డంపింగ్ యార్డ్ కింద ఇస్తే దాన్ని కూడా కబ్జా చేసుకునేదానికి అధికారులతో కలిసి ఈరోజు కుట్ర పన్నాగం చేస్తున్నారంటే మనం ఎంత దరిద్రంగా ఉన్నామో అర్థం చేసుకోవాలి. కానీ ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా ఎదుర్కొంటాం. ప్రజల ఆస్తి కానీ, ప్రజల సొత్తు కానీ, ప్రజల పట్ల అన్యాయం జరిగినా సరే మేమందరం ముందుండి అడిగేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ చక్కటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు మరోసారి తెలియజేస్తూ.